Good morning Nishant. Good morning Dharvi పాప. Dharvi ఏం చేస్తున్నావు? బేబీ ఏమైంది బేబీకి? అమ్మో అమ్మో, బేబీ కాలా? అక్కడ కృష్ణ చెప్పు, కృష్ణ చెప్పు, కృష్ణ.
ఇవాళ పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా బనానా ప్యాన్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. హెల్తీగా చాలా మంచిగా తింటారనమాట.
ఎక్కడికి వచ్చారు? Bye bye bye. ఎందుకు మీ డాడీని చూస్తే అంత నవ్వు? కూర్చోవచ్చు కదా కాసేపు. దార్విమా ఎక్కడికి వెళ్తున్నావు? షాపింగ్కి వెళ్తున్నావా? బేబీని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నా చెప్పు. కన్ను బాయ్ బాయ్. యశు ఏమైందమ్మా? అదిగో టీవీలో కూడా బేబీ వస్తున్నాడు చూడు.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చికెన్ కర్రీ, వైట్ రైస్, ఇంకా దార్వికి మాత్రము సంగటి అయితే ప్రిపేర్ చేశానమాట. ఎందుకంటే దార్వి వైట్ రైస్ అయితే చాలా అంటే చాలా తక్కువ తింటుంది, అస్సలు తినదు. సంగటి అయితే కొంచెం పర్లేదు బాగానే తింటుంది అనమాట. ఇంకా అందుకనే ఆమెకి సపరేట్గా మళ్ళీ సంగటి చేశానన్నమాట. సంగటి అంటే అదే రాగి ముద్ద, కొంతమంది సంగటి అని పిలుస్తారు, కొంతమంది రాగి ముద్ద అని పిలుస్తారు. మేము సంగటి అంటామన్నమాట. ఇంకా అది చేశాను. చికెన్ కర్రీ చాలా సింపుల్గా చేసేసాను అనమాట, టైం అయిపోయిందనేసి. ఇవాళ కొంచెం వర్క్ ఉంది, రేపు జన్మాష్టమి కదా, అందుకనేసి కొంచెం వర్క్ ఉండే, అందుకనే ఇంకా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసాను అనమాట.
ఇంకా మా బుడ్డదైతే నన్ను అస్సలకి
వర్కే చేసుకొని ఇవ్వలేదన్నమాట, ఎత్తుకో ఎత్తుకో అని విసిగించింది వాళ్ళైతే.
ఏంటి? ఏం కావాలి? చికెన్ కావాలా? ఇస్తా ఉండు. తినేది లేదు పెట్టేది లేదు. ఏంటది చెప్పు, ఏంటది? వద్దు, ఓకే. ఏంటండి? నువ్వు ఇట్లా పట్టుకొని ఉంటే నేను ఎలాగ వంట చేసుకోవాలి దార్వి చెప్పు? ఎలా కుక్ చేసుకోవాలి? ఏం కావాలి నీకు? ఎత్తుకోవాలా? ఎందుకు? స్టవ్ దగ్గర వద్దు నాన్న, నువ్వు వెళ్ళు, బూబు అయిద్ది. అయిపోయింది పద. స్టవ్ దగ్గర ఉండకూడదు తెలుసా? దా, ఉండకూడదు, బూబు అయిద్ది. ఎత్తుకోవాలి. ఎట్లా ఎత్తుకొని ఎట్లా కుక్ చేసేది నేను చెప్పు?
సద్దా ఎత్తుకోవాలా? ఎందుకు? అమ్మ కావాలా? ఏంటి నాన్న చూడు అది. సరే దా. మమ్మీ ఎట్లా ఎత్తుకోవాలి? దాంట్లో కొరియాండర్ లీవ్స్ వేద్దామా? వద్దా? కొరియాండర్ లీవ్స్ వేద్దాము, వద్దంటే ఎట్లా? Okay okay baby, say okay okay. ఎక్కడున్నాయి కొరియాండర్ లీవ్స్? ఎక్కడున్నాయి? ఎక్కడ?
మా బుజ్జమ్మ అయితే చికెన్ అని చెప్పేసి బాగా ఎగ్జైట్ అయింది కదా. చూడండి అస్సలకి పెడితే ఎన్ని వేషాలు వేస్తుందో. చికెన్ కావాలంటది, పెడితే వద్దంటది.
అన్న ఏది చేస్తే అది కావాలా నీకు? ఆ పెట్టేదా? కికెన్ కికెన్ ఓకే. ఏం కావాలి? చికెన్ ఎదిగో, అదే అదే ఓకే. చికెన్ అమ్మా. ఏం కావాలి? భుజమ్మకి ఏ ఫ్రూట్ ఇచ్చినా సరిగ్గా తిందు, మ్యాంగో అయితే కొంచెం ఇష్టంగా తింటుంది.
డాడీ, నాకు ఇంకొక ఆరెంజ్ కావాలి.
భలే వెరైటీగా వచ్చింది కదా. నేను ఇట్లా చూడలేదు కానీ పక్కన వచ్చింది అటు చూసా. నిషి చూడు, ఆరెంజ్లో ఇంకొక ఆరెంజ్,
ఆరెంజ్
ఆరెంజ్లో ఇంకొక ఆరెంజ్, భలే వచ్చింది.
నాకు ఇది కావాలి.
చూపించు నిషు ఒకసారి ఇవ్వు. భలే ఉంది. దీంట్లో కూడా దండిగా ఉన్నాయి, ఆరెంజే.
సేమ్ రౌండ్ ఉంటుంది నాన్న.
వావ్,
ఇది ఒక ఫ్లవర్ లాగా ఉంది.
ఇదో నాన్న.
అదే తినలేదు.
రే నిషు తీసుకోరా, రే తీసుకో.
ఇది తింటానా?
ఇంకా లంచ్ చేసేసిన తర్వాత పాపనైతే కాసేపు నిద్రపించేసాను అనమాట.
పెద్దగా పడింది వర్షము, వెంటనే తగ్గిపోయింది చూడు. ఎవరైనా రోడ్స్లో కార్లు వెళ్ళేది చూసినప్పుడు వాటర్ వస్తేనే వచ్చింది వర్షం అనుకుంటారు, లేదంటే చూడు ఎంత డ్రైగా కనిపిస్తున్నాయో. నేను చక్కగా చెయ్యి కింద పెట్టుకొని ఈరోజు మాత్రం లేవదు కదా. మామూలు టైంలో ఇప్పటికి ఎన్నిసార్లు లేసి నింటుంది చెప్ప? 4 టైమ్స్ అని లేసి నింటల్లా ఈ గ్యాప్లో. 5:45 టైం, ఇంకా లేవలే. బయటికి వెళ్దాం అనుకునే అందుకనే. Darvi wait.
Dharvi,
అదే.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
Are you going to outside?
Yes yes.
Matching a bottle dress.
అరే ఇంతసేపు పిలిచావుగా. బాయ్. నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదమ్మా, మనం బయటకు వెళ్తున్నాం కదా. మా అమ్మ ఏమొచ్చింది? అబ్బా
సార్ చూస్తున్నాడు. అదో నాన్న lights. Okay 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 baby.
అవసరమా నీకా?
అది కావట్లేదు.
ఇటీ నాన్న బాటిల్ ఈనా.
చూసిందా?
నాన్న బాటిల్ ఇచ్చేసే డాడీకి.
ఎత్తి పెడదాం. Thank you.
ఎందుకంత గొడవ చేస్తున్నావు దార్వి?
నేనేం
thank you. ఎవరికి? ఎవరికి?
ఉండి ఉండిలే. Okay.
Close. Room room room. Car car. ఏంటి ఏంటి?